మహారాష్ట్ర సీఎం ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. గురువారం ఆజాద్ మైదాన్లో కొత్త సీఎం ప్రమాణం చేస్తారు. ఫడ్నవీస్ సీఎంగా, షిండే, అజిత్ పవార్ డిప్యూటీ సీఎంగా ప్రమాణం చేస్తారని మహాయుతి కూటమి నేతలు చెబుతున్నారు. శాఖల కేటాయింపులపై షిండేతో చర్చలు జరిపారు ఫడ్నవీస్.
మహారాష్ట్ర కొత్త సీఎంపై క్లారిటీ వచ్చింది. దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టబోతున్నారు. సీఎం ప్రమాణ స్వీకారోత్సవానికి ముంబైలో చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆజాద్ మైదాన్లో గురువారం జరిగే ప్రమాణ స్వీకార ఏర్పాట్లను బీజేపీ నేతలు పరిశీలించారు. బీజేపీ నేత దేవేంద్ర ఫడ్నవీస్ సీఎంగా ప్రమాణం చేయబోతున్నారు. చివరకు డిప్యూటీ సీఎం పదవితో ఏక్నాథ్ షిండే సర్దుకుపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్సీపీ నేత అజిత్ పవార్ డిప్యూటీ సీఎంగా ప్రమాణం చేయబోతున్నారు. ఠానే నుంచి ముంబై చేరుకున్నారు షిండే. తను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నట్టుగా వెల్లడించారు. మహాయుతి నేతలతో మంత్రివర్గ కూర్పుపై చర్చలు జరిపారు. వర్ష అధికారిక నివాసంలో దేవేంద్ర ఫడ్నవీస్తో ఆయన భేటీ అయ్యారు. బీజేపీకి 22 మంత్రి పదవులు దక్కే అవకాశం ఉంది. శివసేనకు 11, ఎన్సీపీకి 10 మంత్రి పదవులనిచ్చేందుకు డీల్ కుదిరినట్టు తెలుస్తోంది. బీజేపీ హోంశాఖతో పాటు కీలకమైన స్పీకర్ పదవిని చేపట్టబోతోంది. శివసేనకు పట్టణాభివృద్ధి శాఖ, ఎన్సీపీకి ఆర్థిక శాఖ ఇచ్చేందుకు ఒప్పందం కుదిరింది. గురువారం సీఎంతో పాటు కొందరు మంత్రులు ప్రమాణం చేస్తే బాగుంటుందని సూచించారు షిండే. డిసెంబర్ 6న ముంబైలోని చైత్యభూమిలో నిర్వహించే అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమ ఏర్పాట్లను తాత్కాలిక సీఎం ఏక్నాథ్ షిండే సమీక్షించారు. దేవేంద్ర ఫడ్నవీస్ వర్చువల్ గా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. డిప్యూటీ పదవిని చేపట్టడానికి షిండే పలు కండిషన్లు పెట్టినట్టుగా చెబుతున్నారు. హోంశాఖ లేకపోతే పట్టణాభివృద్ధి శాఖను తనకివ్వాలని ఆయన పట్టుబట్టినట్టుగా సమాచారం. కానీ గత ప్రభుత్వ పనితీరు ఆధారంగా మంత్రుల శాఖలపై కూడా అమిత్ షా కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. బుధవారం ఉదయం 10 గంటలకు బీజేపీ శాసనసభాపక్ష సమావేశం జరుగుతుంది. ఫడ్నవీస్ని ఈ సమావేశంలో నేతగా ఎన్నుకుంటారు. హైకమాండ్ పరిశీలకులుగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ హాజరవుతారు. మహాయుతి నేతలపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు మహావికాస్ అఘాడీ కూటమి నేతలు. ఎన్నికల ఫలితాలు వెలువడి 11 రోజులు దాటిపోయిందని, ప్రభుత్వ ఏర్పాటుకు ఇంత ఆలస్యం ఎందుకని ప్రశ్నిస్తున్నారు. బీజేపీ హైకమాండ్ చేతిలో షిండే కీలుబొమ్మగా మారిపోయారని విమర్శించారు శివసేన నేత సంజయ్ రౌత్. ఢిల్లీ పెద్దలు ఎలా చెప్తే అలా షిండే డ్రామాలాడుతున్నారంటూ మండిపడ్డారు.